గులాబ్ గంజ్ అనే ఒక ఊరు ఉండేది అక్కడ జీతూ అనే వ్యక్తి తన భార్య షీలాతో పాటు నివసించేవాడు జీతూ తమ ఊర్లో పాయసం అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు జీతూ దుకాణం ఎదురుగా రవి కూడా పాయసం అమ్ముతూ ఉండేవాడు పాయసం అమ్మా చాలా తియ్యట పాయసం తిన్నారంటే వేసుకుంటూ ఉండిపోతారు ఈ ప్రపంచంలోనే రుచికరమైన పాయసం నేనమ్ముతున్నాను మా పాయసం తినండి రుచిని ఆస్వాదించండి రండి ఊరి వాళ్ళందరూ కూడా రవి దగ్గరే పాయసాన్ని దాని దానివల్ల దిగులు చెంది జీతు ఇంటికి వెళ్లిపోతాడు అంతలో రవి జీతుని పిలుస్తాడు జీతు ఇదిగో జీతు ఒకసారి నువ్వు ఇవాళ ఏమి సంపాదించలేదా నన్ను ఏం చెప్పమంటావు రవి నువ్వు ఈ పాయసం దుకాణం పెట్టినప్పటి నుంచి నా దగ్గరికి ఎవరు పాయసం తినడానికి రావడం లేదు నాకు అంత అర్థం అవుతుందిలే ఒక చెయ్యి పాయసం అమ్మడం మానేసి నువ్వు ఇంకేదైనా అమ్మటం మొదలుపెట్టు ఎందుకంటే నువ్వు నాకంటే బాగా పాయసం తయారు చేయలేవు నెమ్మది నెమ్మదిగా నీ వ్యాపారం మూతబడిపోతుంది ఆ తర్వాత నీ కుటుంబాన్ని ఎలా పోషిస్తావు నీ పాడైన పాయసంతో జీతూ నిరాశ చెంది తన ఇంటికి వెళ్లిపోతాడు జీతూ భార్య శీల జీతుని చూసి తనని ఇలా అడుగుతుంది ఏమైంది ఎందుకింత దిగులుగా ఉన్నారు నన్నేం చెప్పమంటేలా రవి తన పాయసం దుకాణం పెట్టినప్పటి నుంచి నా దుకాణం నుంచి ఎవరూ పాయసం కొనడం లేదు తను తన పాయసంలో ఏం కలుపుతున్నాడో ఏమో అందరూ తన పాయసం తినడానికే వెళుతున్నారు ఏం పర్వాలేదు భగవంతుడు తప్పకుండా మనకి సాయం చేస్తాడు మీరు మీ పని మీద దృష్టి పెట్టండి మరొక వైపు రవి పక్క ఊర్లో మందులను అమ్మి సుశీల్ని కలుస్తాడు అరే సుశీల్ ఆ పట్నం మందివు దానితో పాయసం తీయగా మారిపోతుంది నేను తప్పకుండా ఇస్తాను కానీ ఒకటి గుర్తుపెట్టుకో దీన్ని నువ్వు పాయసంలో ఎక్కువగా కలిపితే ఊరి వాళ్ళందరి ఆరోగ్యము పాడైపోతుంది ఆ తెలుసులే తెలుసు తెలుసు నేను ఈ మందును పూర్తిగా కలుపుతానా ఏంటి రవి ఆ పట్నం కెమికల్ని తన పాయసంలో కలుపుతాడు దానితో పాయసం ఇంకా రుచికరంగా మారుతుంది ఒకరోజు అలాగే జీతూ నది ఒడ్డున కూర్చుని తనతో తను మాట్లాడుకుంటూ ఉంటాడు నాన్నగారున్నప్పుడు పాయసం దుకాణం ఎంతో బాగా నడిచేది కాని ఇప్పుడు ఆ దుకాణం నేను నడుపుతున్నాను ఇప్పుడు ఎవరు పాయసం కొనాలనుకోవడం లేదు ఒకవేళ నడుస్తుందంటే నేను నా భార్య పూర్తిగా రోడ్డున పడిపోతాము అంతలో అక్కడికి జీతుకి నది ఒడ్డున ఒక చేప తల్లడిల్లుతూ కనిపిస్తుంది ఎప్పుడైతే జీతు ఆ చేపను నదిలోకి వదులుతాడో అది ఒక అంతమైన జలకన్యలా మారుతుంది తన జుట్టులో గులాబీ పువ్వులు ఉంటాయి ధన్యవాదాలు మీకు మీరు నాకు సాయం చేశారు ఎన్నో ఏళ్ల క్రితం నన్ను ఒక సాధువు శపించారు ఆయన అన్నారు ఎప్పుడైనా ఒక మంచి వ్యక్తి నీకు సాయం చేసినప్పుడు నీ ఈ శాపం ఇలాగే ఉంటుంది అని ఇవాళ మీరు నాకు సాయం చేసి నా శాపాన్ని తొలగించారు మీకు చాలా చాలా ధన్యవాదాలు కోరుకోండి మీకు ఏం కావాలి నేను మీకు ఏం సాయం చేయగలను మీరు సహాయం నాకు సాయం చేయాలనుకుంటే చిన్న చేయండి నా పాయసం బాగా జలకన్య తన తలలో నుంచి గులాబీ పువ్వును తీసి జీతూకి ఇస్తుంది దీనిని మీ దగ్గర పెట్టుకోండి ఈ గులాబీ పువ్వుల రేఖలను మీ పాయసంలో వేసి ఊరిలో అమ్మండి ఇది ఒక మామూలు గులాబీ పువ్వు కాదు దీనిని మీరు మీ పాయసంలో వేసినప్పుడు మీ పాయసం ప్రపంచంలో అన్నిటికంటే రుచికరమైన పాయసంగా మారుతుంది కానీ దీనిని మీరు తప్పుడు ఉద్దేశంతో ఉపయోగించకూడదు అలా చేస్తే ఈ పువ్వు వ్యతిరేకంగా పనిచేస్తుంది జలకన్య ఆ మాట చెప్పి వెళ్లిపోతుంది జీతూ ఆ గులాబీ పువ్వుని తన ఇంటికి తీసుకువెళ్తాడు మరుసటి రోజు వస్తుంది జీతూ ఇంకా రవి ఇద్దరు తమ పాయసం దుకాణాన్ని తెరుస్తారు జీతూ తన పాయసంలో ఆ గులాబీ రేకులను కలుపుతాడు అసలైన ఖజానా గులాబీ మాయా రుచిని మనసుని ఆకట్టుకుంటుంది గులాబీ పాయసం అందరికీ నచ్చుతుంది రండి రండి గులాబీ పాయసం అందరూ తినండి ఇదేం పాయసం ఇంతకుముందు ఎప్పుడు వినలేదే గులాబీ పాయసమా ఇది నేను ఎప్పుడు వినలేదే పద వెళ్ళి రుచి చూద్దాం వాళ్ళిద్దరూ కూడా జీతు దుకాణానికి చేరుకుంటారు అరే జీతు కాస్త ఈ పాయసాన్ని మా కూడా ఇస్తాను జీతు వాళ్ళిద్దరికి ఒక్కొక్క ప్లేట్ పాయసం ఇస్తాడు అది తిన్న తర్వాత వాళ్ళిద్దరికి మతిపోయినంత పని అవుతుంది అరే ఇది చాలా రుచిగా ఉంది నేను ఇంతవరకు ఎప్పుడూ ఇలాంటి తినలేదు నువ్వు పాయసం గురించి మాట్లాడుతున్నావా నేను ఇంతకు ముందు ఇంత మంచిగా ఏది తినలేదు ఇదిగో జీతు నాకింకా రెండు ప్లేట్లు ఇవ్వు ఇవాళ నేను రోజంతా పాయసమే తింటాను అవునవును నాకు కూడా రెండు ప్లేట్లు ఇవ్వు జీతు వాళ్ళకి గులాబీ పాయసం తినడానికి ఇస్తాడు నెమ్మది నెమ్మదిగా ఊరంతా కూడా జీతు చేసే గులాబీ పాయసం గురించి తెలుస్తుంది రవి అదంతా చూసి పక్క ఊర్లో ఉన్న మందుల దుకాణం సుశీల్ దగ్గరికి వెళ్ళి అరే నువ్వు అసలు ఏం మందు ఇస్తున్నావు ఇది ఏమీ పని చేయడం లేదు అందరూ జీత దగ్గరికి వెళ్ళి పాయసం తింటున్నారు ఒకవేళ నువ్వు గనక అతనికి ఇంతకన్నా మంచి మందు ఇచ్చావా ఏంటి నువ్వు అసలేం మాట్లాడుతున్నావు నేను తనకి ఏ మందు అమ్మలేదు పైగా తన పాయసం గురించి ఈ ఊర్లో కూడా చెప్పుకుంటున్నారు తను గులాబీ రేకుల పాయసాన్ని ఎలా తయారు చేస్తున్నాడో ఏమో తన దగ్గర ఏదో మాయా పువ్వు ఉందని విన్నాను దాన్ని రేఖలను తీసి పాయసంలో కలుపుతున్నాడట ఒకవేళ అదే గనక నిజమైతే ఈ పాటికి తన రేఖలన్నీ ఖాళీ అయ్యే ఉంటాయి నువ్వు పూర్తిగా చెప్పేది వినువా అది మాయా పువ్వు అని చెప్పాను తను రేఖలను తీస్తూ ఉంటే కొత్త రేఖలు వస్తూ ఉంటాయి ఒకవేళ అదే గనక నిజమైతే అది నా దగ్గర ఉండాలి చెప్పు నాకు తోడుగా నువ్వు ఉంటావా తప్పకుండా ఉంటాను

వాళ్ళ మాటలు వింటూ ఉంటారు ఇలా చూడండి నేను చెప్పాను కదా భగవంతుడు మనకి తప్పకుండా సాయం చేస్తాడని అవును నువ్వు సరిగ్గా చెప్పావు మనకు సాయం చేయడానికి భగవంతుడు నాకు జలకన్యం చూపించాడు ఆమె నాకు ఈ గులాబీ పువ్వునిచ్చింది సరే విను ఈ గులాబీ నువ్వు జాగ్రత్తగా వంటగదిలో అయిన పట్లు పెట్టు అలాగేనండి సరే నేను వెళ్తాను జీతూ తన దుకాణానికి వెళ్ళిపోతాడు చూసావా సుశీల్ దీన్ని బట్టయితే ఈ విషయం ఖాయమైంది తన పాయసం ఆ గులాబీ రేకుల వల్లే అంత రుచిగా మారుతుంది అంతేకాకుండా ఎవరో జలకాన్నే తనకి పువ్వు ఇచ్చిందట ఇప్పుడు మనం ఏం చేద్దాం రవి ఏం చేస్తాం మనం వెళ్ళి ఆ గులాబీ పువ్వుని దొంగిలించాలి మన పాయసంలో వేసుకోవాలి కానీ మనం ఆ పువ్వుని ఎలా దొంగిలిస్తాం నువ్వు జస్ట్ చూస్తూ ఉండు నేను చెప్పినట్టు చేస్తా ఉండు రాత్రి వేళ చీకటిలో అందరూ ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నప్పుడు అదే సమయంలో రవి జీతూ ఇంటికి వెళ్తారు వంటగదిలోకి వెళ్తారు వాళ్ళిద్దరూ ఇనపెట్టెను తెరిచి అందులో నుంచి గులాబీ పువ్వుని తీసుకుంటారు చూడు ఇదే ఆ ఇప్పుడు మనం ధనవంతులు అయిపోతాం ఇక మీద ఉండదు ఆ పువ్వుని మరుసటి రోజు ఉదయం జీతు ఇంకా శీల వాళ్ళిద్దరికి ఆ పువ్వు ఎక్కడా కనిపించదు నేను ఆ పువ్వుని వంటగతిలోనే పెట్టాను అది అదేమైపోయిందో తెలియడం లేదు ఏం పర్వాలేదు శీల భగవంతుడిచ్చాడు తీసుకున్నాడు అంతా ఆయన ఇష్టం మరొక వైపు రవి ఇంకా సుశీల్ పెద్ద కడాయిలో పాయసం తయారు చేస్తారు వాళ్ళు ఆ గులాబీ పువ్వుల దాంట్లో వేస్తారు పాయసం రుచికరంగా కలుపుతారు వాళ్ళు పోస్టర్ పెడతారు గులాబీ పాయసం అని అరేవా రవి నువ్వు కూడా గులాబీ పాయసం మొదలు పెట్టావా చాలా సంతోషం ఇవ్వు ఇప్పుడే ఇస్తాను ఈ పాయసం జీతు పాయసం కంటే చాలా రుచిగా ఉంటుంది రవి పాయసం పాయసం తినడానికి ఇస్తాడు తినగానే కోపం ఆకాశాన్ని అంటుతుంది నేను నా జీవితంలో ఇంత చండాలమైన పాయసాన్ని ఎప్పుడూ తినలేదు నేను ఇంకెప్పుడు నీ దగ్గర పాయసం పాయసాన్ని నీ దగ్గర పెట్టుకో ఆ మాట చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్లిపోతారు రవి ఇంకా సుశీల్ వాళ్ళిద్దరికి కోపం వస్తుంది ఈ కొంచెం కూడా ఇదంతా పువ్వు పువ్వు వల్ల వల్ల జరిగింది జరిగింది అవును ఈ రవి కోపంతో ఆ పువ్వుని కింద పడేయగానే జలకన్య ప్రత్యక్షమవుతుంది మీరిద్దరూ స్వార్థపరులు మీ స్వార్థం కోసం మీరు ఈ పువ్వుని మంచి మనిషి దగ్గర దొంగిలించారు నేను మీ ఇద్దరిని వదిలిపెట్టను మీరిద్దరూ ఇప్పటికిప్పుడే పిల్లులుగా మారిపోవాలి ఎప్పుడైతే జలకన్య ఆ మాట అంటుందో అప్పుడు వాళ్ళిద్దరూ పిల్లులుగా మారిపోతారు ఇక జీతూకి ఆ పువ్వు తన దుకాణంలో కనిపిస్తుంది